శ్రీకాళహస్తి నియోజకవర్గం రేణిగుంట మండలం తూకివాకం పంచాయతీ గ్రామ కమిటీ అధ్యక్షులుగా అవకాశం ఇచ్చిన శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ తూకివాకం పంచాయతీ గ్రామ కమిటీ అధ్యక్షులు కొప్పేటి మోహన్. ఈయన నూట డెబ్బై ఐదవ బూత్ ఇన్ఛార్జ్గా, వార్డు సభ్యులుగా రెండు పర్యాయాలు గ్రామ కమిటీ కార్యదర్శిగా, ఉప సర్పంచ్గా పలు సేవలు అందించారు. అనంతరం కూటమి పరిపాలన గురించి, తూకివాకం పంచాయతీ గురించి, కూటమి పరిపాలన గురించి తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు కొప్పేటి మోహన్ ప్రసంగించారు.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారములు తెలియజేస్తున్నాను. తూకివాకం పంచాయతీ గ్రామ కమిటీ అధ్యక్షుడిగా నన్ను నియమించినందుకు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు శ్రీ బొజ్జల సుధీర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మండల నాయకులకు, పంచాయతీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తున్నందువల్ల తెలుగుదేశం పార్టీ కు- కుటుంబ సభ్యులకు, ప్రజలకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మొట్టమొదటిసారిగా పెన్షన్లు నాలుగు వేలు పెంచడం జరిగింది. మరియు రేపు జ- మూడు సిలిండర్లు మన మహిళలందరూ గ్యాస్ సిలిండర్లు మూడు సిలిండర్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రేపు జూన్ పన్నెండు తర్వాత తల్లికి వందనం కింద పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా డబ్బులు వేయడం అకౌంట్లో జరుగుతుంది. రైతు భరోసా కింద రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం కలిపి రైతు భరోసా ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర బడ్జెట్లో రైతాంగం మీద ఎక్కువ మీద మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ బడ్జెట్ కేటాయించడం జరిగింది. రా- నీటి శాఖకు కూడా అత్యధిక నిధులు కేటాయించడం జరిగింది. దానికి ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కూటమి ప్రభుత్వంలోనే అమరావతి రాజధాని మరియు పోలవరం ప్రాజెక్టు ఆ, ముందుకు తీసుకెళ్ళి కంప్లీట్ చేస్తారనేసి కూడా ఆశిస్తున్నాం. అలాగే మన శ్రీ కాళహస్తి ఎమ్మెల్యే గారు బొజ్జల సుధీర్ రెడ్డి గారు కాళహస్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నారు. మా బూత్ నూట డెబ్బై ఐదు నెంబర్ బూత్, మా ఎర్రమరెడ్డిపాళెం గ్రామము ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి కంచుకోటలా ఉండేది. ఈ దఫా కూడా నూట డెబ్బై ఐదు ఓట్లు మెజార్టీ రావడం జరిగింది. కూటమి ప్రభుత్వంలో రాష్ట్రంలో ప్రజలందరూ కూడా.